మీడియాకి చాలా thanks వచ్చినందుకు. And yeah, Krishna from Brindavanam. So Dil Raju గారికి, anil ravipudi గారికి చాలా thanks. ఎందుకంటే ఇంత ఎర్లీ ముహూర్తం ఎయిట్ ఫోర్టీన్కి అయినా టైంకి వచ్చేసి మంచి సక్సెస్ చేశారు ఈవెంట్ని. So thank you very much అండి. సో అలాగే మా ప్రొడ్యూసర్స్కి, నరసింహారావు గారికి, శ్రీనివాస్ గారికి, ఒక మంచి స్క్రిప్ట్ కుదిరింది. ఇందాక చౌ చెప్పినట్టు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, కానీ చుట్టాల అబ్బాయి తర్వాత నాకు థియేటర్ థియేట్రికల్గా మంచిగా బాగా బాగా రెవెన్యూ చేసిన సినిమా చుట్టాల అబ్బాయి. సో దాని తర్వాత మళ్ళీ చేద్దాం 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 అనుకుంటుంటే లాస్ట్ ఇయర్ ఒకటి అనుకుని లాస్ట్ మినిట్ వరకు వచ్చి మిస్ అయింది. సో ఈసారి తను కూడా చాలా బాగా చేసుకున్నాడు. మంచి ఎంటర్టైనర్, జాలీగా హ్యాపీగా ఒక మంచి అందరూ ఫ్యామిలీస్తో వచ్చి హాయిగా ఎంజాయ్ చేసే సినిమా ఇది. సో తప్పకుండా మంచి టెక్నికల్ వాల్యూస్తో మంచి ఆర్టిస్టులతో మేము ముందుకు వస్తాం. త్వరలోనే జూన్ నుంచి షూటింగ్ స్టార్ట్ చేయబోతున్నాం. అండ్ అలాగే దిగంగన తనతో క్రేజీ ఫెలో చేశాను. ఆ సినిమాకి మంచి పేరు వచ్చింది. తను చాలా మంచి ఆర్టిస్ట్. సో మళ్ళీ తనతో చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. సో అనూప్ దీనికి మ్యూజిక్. సో నేను అనూప్ అందరికీ తెలిసిందే, ప్రేమ కావాలి, లవ్లీ, సుకుమారుడు, ప్యార్మే పడిపోయానే, మళ్ళీ కృష్ణ ఫ్రమ్ బృందావనం అనూప్ చేయడం. సో ఒక లక్కీ ఇది అనొచ్చు అనూప్. సో మంచి సాంగ్స్ ఇవ్వాలి. సో మంచి సాంగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అనూప్ వింటున్నావేమో, నువ్వే మంచి సాంగ్స్ ఇవ్వాలి.
ఆ ట్యూన్స్ చేస్తున్నాడు కాబట్టి రాలేదు.
ఇవాళ అనూప్ బర్త్డే కూడా, సో Happy birthday.
హ్యాపీ.
వాళ్ళ మదర్ మదర్ దగ్గరికి వెళ్ళేసి వస్తానన్నాడు, కొంచెం లేట్ అవుతుందని చెప్పాడు మార్నింగ్. జగన్ ప్రకాష్ గారికి, సో కెమెరా శ్యామ్, సో మంచి టెక్నీషియన్స్తో ఇంకా మంచి మంచి ఆర్టిస్టులతో త్వరలోనే అన్నీ కూడా అనౌన్స్ చేస్తాం. సో మీ ఆదరణ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you, thank you very much.